హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మొక్కల్లో గడ్డి తీయటానికి వచ్చానండి. వర్షం తగ్గినా చూడండి గడ్డి ఎలా ఉందో, పాదుల దగ్గర చూడండి. ఇలా గడ్డి ఉంటే లద్దె పురుగు వచ్చిద్దండి, ఆకులు మొత్తం తినేసిద్ది. అందుకని చెప్పేసి ఈ విధంగా తీద్దామని వచ్చానండి. జలుబు అయితే చేసింది, కొంచెం నీరసంగా ఉంది, ఇంకా కూర్చుంటే బోరు కొడుతుంది కదా, అందుకని ఇక్కడ కాసేపు కూర్చుంటే ఇదంతా శుభ్రం చేయొచ్చు కదా అని చెప్పి వచ్చి ఇక్కడ కూర్చొని ఈ విధంగా అయితే తీసేస్తున్నాను. తీస్తుంటే మొన్న మా అబ్బాయి అమ్మ పాము పిల్ల తిరుగుతుంది జాగ్రత్త తీసేటప్పుడు అన్నాడు. పందికొక్కులు కూడా తవ్వుతున్నాయండి, ఆ బెజ్జాల్లో పోయి కూర్చుంటాయి కదా, నడిచే దారి కదా అని చెప్పేసి ఇంకా పాతది ఒకటి అట్ల కాడు ఉంటే అది తీసుకొని ఈ విధంగా అయితే శుభ్రం చేశానండి. గడ్డి మొత్తం తీసేసాను. ఇదైతే కొంచెం నాకు అలవాటు ఉందండి, మాది పల్లెటూరే కదా, రైతు వారీగా మనం చేసుకునే పనులే కదా, అందుకని నాకు తెలుసు. చూడండి ఎంత వచ్చిందో గడ్డి. ఇలా చేసుకోవాలండి నేలలో మొక్కలు వేసినప్పుడు, చేయకపోతే మటుకు ఖచ్చితంగా పురుగు వస్తుంది. కుండీల్లో అలా అయితే వేరుగా ఉంటుంది, కానీ నేలలో వేస్తే మటుకు చూడండి మిడతలు అవన్నీ ఎలా ఉన్నాయో చూడండి, బొచ్చు పురుగు అలా వచ్చింది గడ్డి చూడండి. ఇప్పుడైతే నీట్గా ఉంది కదా, ఇలా చేసుకోవాలి. Okay friends.